మీరు రాండి, అడగండి, ఏం జరుగుతుందో తెలుసుకోండి. ఇట్లా ఉందయ్యా, మరి మా పిల్లలు ఇట్లా చదువుతలేరు, మరి ఈ ఇబ్బందులు ఉన్నాయి, మీరు ఇట్లా చెప్పండి అని అంటే మేము కూడా దానికి ప్రయత్నం చేస్తుంటామని నేను చెప్తున్నాను నేను. సో ఇక్కడ అందరు కూడా వెల్ ఎక్స్పీరియన్స్డ్ టీచర్సు, చాలా బాగా పిల్లల్ని అర్థం చేసుకొని చెప్పేటువంటి టీచర్స్ ఇక్కడ ఉన్నారు. అయినా కూడా మీరు పక్క వాళ్ళని చూసి, అంటే అది సొసైటీలో హోదా అనుకుంటారో మరి నాకు తెలియదు, లేకపోతే ఇంకేదనుకుంటారో తెలియదు. వాళ్ళు పంపిస్తే మనం ఈ బడికి గవర్నమెంట్ బడికి పంపిస్తే చిన్న చూపు చూస్తారైనా నాకు తెలియదు. అట్లా చీప్గా అట్లా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గవర్నమెంట్ ఎంతో ఏమంటారు ట్రైన్డ్ టీచర్స్ని, అంటే ఎన్నో పరీక్షలు రాసి వచ్చిన వాళ్ళు ఇక్కడ ఉన్నాం మేము. మరి అటువంటివి కాకుండా మీరు పోయి ప్రైవేట్ స్కూళ్ళలో చూడండి, మాంటెసీరో లేదా కొన్ని కొన్ని పేర్లు చెప్తున్నారు, అక్కడ టీచర్లు ఎవరు ఉన్నారు, వాళ్ళకి ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది, వాళ్ళు ఏం చదువుకున్నారు, అవి ఒక్కసారి గమనించండి. అట్లా గమనించకుండా మీరు మాది ఏంది, మా ఎక్స్పీరియన్స్ ఏంది, మా మా క్వాలిఫికేషన్స్ ఏందో గమనించండి. గమనించి మీరు పంపండి. ఒకసారైనా మాకు అవకాశం ఇవ్వండి. మీరు అందరు పంపిస్తే ఎందుకుంటుంది ఆ పరిస్థితి? మీరు నిలదీస్తే మీరు మీరు నిలదీసే హక్కు ఉంటుంది, ఏం జరిగినా మీరు అడిగే హక్కు ఉంటుంది. మీరు పంపిస్తే, మీరు నమ్మకం పెడితే మేము అంతకంటే ఎక్కువ నమ్మకంతో బాధ్యతతోటి పనిచేస్తామని చెప్తున్నా నేను. కాబట్టి పాఠశాల మూతపడే స్టేజ్ నుంచి మీరు ఈరోజు కొంచెం ఆలోచన చేస్తే మన పాఠశాలలో మళ్ళీ పాత వైభవం, అంటే గతంలో మీ స్కూల్లో మీకు తెలిసి ఉంటుంది, మీరు చదివినప్పుడు మరి ఎంతమంది పిల్లలు ఉండేవాళ్ళు అప్పుడు? ఓ మూడు వందలు నాలుగు వందల మంది ఉండేవాళ్ళు అనుకుంటా, ఇంకెక్కువ ఉన్నారని నాకు తెలియదు. హై స్కూల్కు ఒక్కొక్క దాంట్లో డబుల్ ప్యాటర్న్ ఉన్నది ఇక్కడ, అంటే చాలా ఎక్కువ మంది ఉన్నారు పిల్లలు అప్పుడు. మరి ఇప్పుడు ఎందుకు లేరు? మన ఆలోచన విధానమే మారింది. మీరు నమ్మకం ఉంచట్లేదు గవర్నమెంట్ బడుల మీద. ఆ నమ్మకం పెట్టండి. ఎందుకంటే ఇప్పుడు చాలా మార్పులు వచ్చినాయి. అంటే పెద్ద పెద్ద మానిటర్స్, అంటే ప్రైవేట్ స్కూల్లో అంటే ప్రైవేట్ స్కూల్లో కూడా లేవు అట్లాంటి వసతులు నాకు తెలిసి. పెద్ద పెద్ద మానిటర్స్ తోటి, టీవీస్ తోటి, దాంతో తర్వాత ఏమంటారు ఇంకా వసతులు చాలా కల్పించారు. మీరు ఏదున్నా కానీ మీరందరూ అనుకుంటే గవర్నమెంట్ మీద ప్రెజర్ అవుతుంది. ప్రెజర్ అయితే వాళ్ళు కూడా మనకు అనుకూలంగా వసతులు కల్పించే అవకాశం ఉంటుంది. ఇప్పటికే చాలా వసతులు ఉన్నాయి, ప్రైవేట్ బళ్ళ కూడా లేనటువంటి వసతులు ఉన్నాయి. మీరందరూ కూడా అవకాశాన్ని వినియోగించుకొని మా బడికి పంపాలని మేము కోరుకుంటున్నాం. మేము ఎప్పుడు వచ్చినా కూడా మీరు ఉండట్లేరు కాబట్టి ఈడి దాకా రావాల్సి వచ్చింది మీరందరినీ కలవడానికి. మీరు మా మాట మన్నించి ఒకసారి ఆలోచన చే ఆలోచిస్తారని నేను అనుకుంటున్నాను. ఈ సందర్భంగా మళ్ళీ సార్ కూడా రెండు మాటలు మాట్లాడాలని.
అందరికీ నమస్కారం అమ్మ.
నమస్కారం సార్.
సార్ చెప్పినట్టు ఇప్పుడు మనం అందరం కూడా మధ్య తరగతి కంటే బిలో మధ్య తరగతి వాళ్ళే మనం అందరం కూడా. కష్టపడితే తప్ప మనకు రెండు పూటలా గడిచే పరిస్థితి లేదు. అయినా కానీ మనము కొంతమందిని కొంతమందితో పోల్చుకొని పిల్లల్ని మన పిల్లల్ని అక్కడ చదువుతుంది. కాబట్టి ఒకసారి ఆలోచన చేయండి. మన ఊర్లో ఉండేటటువంటి హాస్పిటల్ గవర్నమెంట్దే ఉంటుంది, గ్రామ పంచాయతీ ఉంటుంది, అంగన్వాడి ఉంటుంది, తర్వాత చిన్న బడి పెద్ద బడి ఉంటుంది. ఇప్పుడు హాస్పిటల్కి అంగన్వాడికి గ్రామ పంచాయతీకి ఏం ప్రమాదం లేదు. ఎటు వచ్చి ఎటు వచ్చిందంటే ప్రైమరీ స్కూల్కి హై స్కూల్కే వచ్చింది. కాబట్టి దాన్ని మనం ఖరాబ్ చేసుకుందామా మళ్ళీ?
మన ఊర్లో ఉన్నటువంటి బడి ఇప్పుడు ఎన్నో ఏళ్ల నుంచి ఉంది, మరి మూత వేసుకుందామా? అది వద్దు కదా. వద్దు అనుకుంటే మనం మన పిల్లల్ని మనం ఏం చేయాలి? స్కూల్కి పంపించుకోవాలి. మీకు ఎక్కడ ఏమి పిల్లలు చదువుతలేరు అని అనుమానం వచ్చినా లేకపోతే ఏమనిపించినా మీరు స్కూల్కి రండి. ఫలానా సబ్జెక్ట్లో మా వాడు వీక్ ఉన్నాడు, ఎందుకు చెప్తలేరా మీరు అని మమ్మల్ని అడగండి. మీరు ప్రతి నెల మేము పేరెంట్స్.
లక్ష్మణ్ సార్ మీ ఊరు సరే ఒక రెండు నిమిషాలు మాట్లాడు.
సరేమ్మా, మీకు అంతా తెలిసిన విషయమే, సార్లు అంతా పూర్తిగా వివరించారు. నేను చెప్పేది ఒకటి ఏంటంటే, మీరు బాగా ఎక్స్పెక్ట్ చేస్తుంది ఏంటంటే ఇంగ్లీష్ మీడియం, ఇంగ్లీష్ మాట్లాడాలని బాగా ఎక్స్పెక్ట్ చేస్తారు. మేము ఏం డిసైడ్ చేస్తున్నామంటే, ఈ ప్రపంచం ఎట్లుందంటే మన ఊరు వాడు సబ్జెక్టు చదివిండా, ఉద్యోగం వచ్చిందా రాలేదా అని, ఉద్యోగం రాకున్నా పర్లేదు కానీ పది మంది ముంగట నా కొడుకు గనగన ఇంగ్లీష్ మాట్లాడాలి, ఇంగ్లీష్ మంచిగా మాట్లాడాలి, మంచిగా చదవాలి, ఇది ఉంటే చాలని కోరుకుంటారు. మేము కూడా అదే డిసైడ్ అయినాం. ఈ సబ్జెక్ట్ విషయాలతో చెప్పడంతో పాటు ఈసారి కంప్లీట్గా ఒక పీరియడ్, ఎయిత్ పీరియడ్ కంప్లీట్గా ఇంగ్లీష్కే, అంటే పక్క వాళ్ళని చూసి అప్పులపాలు చేసి ప్రైవేట్ పాలన పంపాలి. ఎంతగానో అప్పులు చేస్తారు. అదే బాడీ తీసుకొచ్చి మళ్ళీ మళ్ళీ చేస్తే ఓ నెలకు సంవత్సరానికి యాభై వేలు మిగులుతాయి కదా, అవి పొదుపు చేసుకోవచ్చు కదా. అంటే పైసలు ఎక్కువ పంపించారు అంటలేను. మీకు ఏం చెప్తున్నంటే, ఇక్కడ టీచర్లు మంచిగా లేనప్పుడు, చదువు చక్కగా లేనప్పుడు మీరు పంపించినా ఒక ఒక రకం. మేము అన్నిటి మమ్మల్ని గల్లబట్టి అడగమని చెప్తున్నాం కదా, అరే నా కొడుకు ఎందుకు చదువు వస్తలేదని చెప్పి నిలదీసి అడగమని చెప్తున్నాక కూడా మీరు బయటకు ఎందుకు బయటకు పంపాలి? మీరు ఏ ఎప్పుడు మా స్కూల్ వైపు మీరు చూడరు అసలు. ఓనాడు వస్తే మీకు తెలుస్తుంది, ఓ లెక్క లేదు స్కూల్ ఇది. లక్షలు లక్షలు పెట్టి మంచి సిస్టమ్ చేంజ్ చేసినాం. ప్రైవేట్ స్కూళ్ళలో కంప్యూటర్లు ఉండేవి, వాళ్ళు చెప్పడం వరకే. మేము వచ్చి ప్రతిరోజు మేము కంప్యూటర్ల మీద క్లాస్ చెప్తాం. మీరు మొన్న రిజల్ట్ వచ్చింది ఎంతమందికి తెలుసు మీకు? పదో తరగతి ఎనిమిదో తరగతి రిజల్ట్ వచ్చింది వాళ్ళకి తెలుసా? మీరు పట్టించుకోరు. ఎందుకంటే గవర్నమెంట్ చిన్నబడి ముప్పై రెండు మందికి ముప్పై ఒక్క మందిని పాస్ చేసినాం, ఒక్కరు కూడా ఫెయిల్ కాలేదు. ఒక్కడ అది మిస్టేక్లా అదే ఒడ్డులో.